అధ్యక్షత వహించినటువంటి కామ్రేడ్ కృష్ణమూర్తి గారు, ఈ సభలో ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడినటువంటి మన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పల్లా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాలమల్లేష్ గారు, గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంజయ్య నాయక్ గారు, మరి పార్టీ నాయకులు దామోదర్ రెడ్డి గారు, మహేష్ గారు, లక్ష్మి గారు, మరి సీనియర్ నాయకులు రత్నాకర్ రావు గారు, మీ అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. దొడ్డి కొమరయ్య గురించి చెప్పారు మనం సాంబశివరావు గారు. అప్పట్లో గ్రామాలు ఎట్లా ఉండే, ఆ గ్రామాల ప్రజల స్థితిగతులు బాగలేక ఎట్టి చాకరి బాంచన్ కాల్ముక్త దొర అనే బతుకుకు వ్యతిరేకంగా భూమి లేక, ఇల్లు లేక, పూటలు గడవక, అయిన బట్ట లేక భూస్వాముల పెత్తందారుల పరిపాలనలో ఉన్నటువంటి పేదలు, ఆ పేదలకు నాయకత్వం వహించింది ఇప్పుడు రావి నారాయణ రెడ్డి కానీ, బద్దం ఎల్లారెడ్డి కానీ, ఆరుట్ల కమలాదేవి కానీ, ఆరుట్ల రామచంద్రారెడ్డి కానీ, అదేవిధంగా అనేక మంది తెలంగాణ ప్రాంతంలో చాకలి ఐలమ్మ, వీళ్ళు అప్పటి వాళ్ళు పెట్టే హింసను తట్టుకోలేక ప్రజల్లో మమేకమై ప్రజలను చైతన్యం చేసి ఎర్ర జెండా పట్టించి ఆ పోరాటంలో తెలంగాణ ప్రాంతంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా తిరిగి నైజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడి ఆ పోరాటంలో ముందు భాగంలో ఉన్నటువంటి వాళ్ళే నాయకులు. వీళ్ళకి ఎందుకు వచ్చిన పేరంటే ఆ ప్రజలు నడిచే పోరాటంలో నాయకులు ముందు భాగంలో ఉంటారు కాబట్టి ముందర ఆ నాయకులు ఏదో రకంగా చనిపోతున్నారు. నాయకులు లేకుండా జనం కదలరు. కాబట్టి అప్పటి పోరాటంలో పానం పోయినా పర్వాలేదు, నా ప్రజలు బాగుపడాలి, ఈ తెలంగాణ ప్రాంతంలో వెట్టి చాకిరి అంటే వాడు ఏమీ అడగడానికి వీలేదు, పొద్దుకులు మనం పనిచేయాలి, పెడితే తినాలి, లేకుంటే వెనుక పండాలి. అందుకనే అన్ని కులాలలో అన్ని మతాలలో ఇలా వెట్టి చాకిరి చేయించిన చరిత్ర ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉంది. ఇలా తెలంగాణ ప్రాంతంలో కమ్యూనిస్టులు పోరాడి, అప్పట్లో పార్టీలు ఎర్రజెండా ఒకటే, కాంగ్రెస్ కమ్యూనిటీ ఉంది అప్పట్లో, మనం పుట్టలే కదా. కాబట్టి పోరాడి తెలంగాణ ప్రాంతంలో 10 లక్షల ఎకరాల భూములు పంచిన చరిత్ర మన కమ్యూనిస్ట్ పార్టీకి ఉందనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గ్రామాల్లో భూస్వాములు, ఇప్పటికి కూడా గ్రామాల్లో పేదల భూమి లేదు. పెత్తందారులు భూస్వాములను గ్రామాలను చెల్లగొట్టే చరిత్ర మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు ఉంది. అప్పట్లో పార్టీ కూడా లేదు కానీ పోరాటమే, వీడి పోరాటమే. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములను, దొరలను, పెత్తందారులను గ్రామాల నుంచి తరిమికొట్టిన చరిత్ర మన ఎర్రజెండా పార్టీకి ఉన్నది. అందులో ముందు భాగం నిలిచినటువంటి దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటి అమరుడు.
అందుకనే దొడ్డి కొమరయ్య ఎందుకంటాం, చాకలి ఐలమ్మ ఒక ఆడ మనిషి, ఒక చిన్న కులంలో పుట్టి ఈ తెలంగాణ ప్రాంతంలో దొరలకు వ్యతిరేకంగా తుపాకీ పట్టి పోరాడిన చరిత్ర సాకలి ఐలమ్మకున్నది. కాబట్టి మన చరిత్రను వక్రీకరిస్తున్నారు. ఇవాళ ఎవరు చేసి ఒకప్పట్లో ప్రజలకు ఇబ్బందులు ఉండే, ప్రజలు తిరుగుబాటు చేసారు. ఇవాళ ప్రజల సమస్యలు అట్లే ఉన్నాయి. ప్రజలు తిరుగుబాటు చేయనీయడంలో, ప్రజలకు తెలివి రాకుండా చేయడంలో ఇవాళ పాలకులు అవలంబిస్తున్నారు. వాళ్ళ పథకాలు కానీ, వాళ్ళ విధానాలు కానీ, ఇవాళ ప్రజలకు సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ ప్రజల సమస్యను మర్పించి పాలకులు ఓట్ల ద్వారా ప్రజలను చైతన్యవంతులు కానిస్తలేరు. కాబట్టి కమ్యూనిస్టులుగా, ఒక ప్రజా సంఘాలుగా ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ, దేశంలో కానీ ఇవాళ పాలక వర్గాలు చేస్తున్నటువంటి విచిత్ర బుద్ధిని మనం ఖండిస్తూ ఇవాళ మన సమస్యల కోసం ఇప్పటికి కూడా ప్రజలకు, పేద ప్రజలకు ఉండడానికి ఇల్లు లేదు, దున్నడానికి భూమి లేదు, తినడానికి తిండి లేదు, అయిన విద్య లేదు, అయిన వైద్యం లేదు. అయినా కూడా మనం గ్రామాల్లో చూస్తున్నాం, ఇలా పట్టణాల్లో కూడా పేదరికం మరీ పేదరికంగా ఉన్నది, పెద్దలు మరీ పెద్దలుగా ఉన్నారు. కాబట్టి తిరుగుబాటు తప్ప, పోరాటం తప్ప ఈ మనకు మరో చరిత్ర లేదనేది మనం గుర్తించాల్సిన అవసరం అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ.